పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అప్పులు, అరే నెలకొక లక్ష కోట్లు పెంచుతానండి వీళ్ళు, చేతిరాతలే అనుకుంటున్నామా వెలుగు పేపర్? నెలకొక లక్ష కోట్లు పెంచుతాను వీళ్ళు. దిగిపోయి వీళ్ళు దిగిపోయే వరకు వీళ్ళ కథ ఏంటంటే revanth reddy చేస్తున్న అప్పును కేసీఆర్కి యాడ్ చేసి కలుపుకుంటే ఎత్తాను. ఇప్పుడు కేసీఆర్ హయాంలో చేసిన అప్పు కాగ్ రిపోర్ట్లనేమో నాలుగు లక్షల కోట్లు అన్నది, ఒకవేళ revanth reddy రిపోర్ట్లనేమో ఆరు లక్షల కోట్లు అన్నారు. ఈ ఎనిమిది లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎనిమిది లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అంటే మీరు చేసిన అప్పులు అన్నీ వీళ్ళ ఖాతాలు కలుపుకుంటూ పోతాను ఏంది మరి? మొన్నటిదాకా ఆరు లక్షల కోట్ల అప్పు అంటారు కదా revanth reddy గారు, సూత్తల వరకు రెండు లక్షల కోట్ల అప్పు పెంచిండ్రు. రాసుడే కదా ఏమున్నది రాయరా అని చెప్పినావు ఏంది ఈ సన్నాసి పేపర్కి? ఏంది రాసుడే కదా రాతలు ఏమున్నాయి, ఇంకోటి కలిపి రాయో రెండు కలిపి రాయన్నావు ఏంది? వెలుగు అంటే ఇది వెలుగు. నిజంగా ఇది తెలంగాణకు చీకటి పేపరేనా? ఇది ఇది దళితులను ఉద్ధరించే పేపర్ కాదు, రాష్ట్రాన్ని ఉద్ధరించే పేపర్ కాదు. రేవంత్ రెడ్డిని ఉద్ధరించడానికి, కాంగ్రెస్ను ఉద్ధరించడానికి పెట్టుకున్న పేపర్ ఇది.
మినిస్టర్ పోస్ట్ వచ్చింది కదా.
మినిస్టర్ పోస్ట్ వచ్చేదాకా ఇలాంటి రాతలు రాస్తా అంటాడు. అరవై ఏళ్ల పాటు పదహారు మంది సీఎంలు చేసిన అప్పు కన్నా నాలుగు రేట్లు ఎక్కువ. మరి అరవై ఏళ్ల క్రితం ఎట్లున్నదో తెలంగాణ ఇప్పుడు అట్లనే ఉన్నదా? అరవై ఏళ్ళ క్రితము ముడ్డికి బట్ట కూడా లేదు తెలంగాణలో, మరి ఇప్పుడు అట్లనే ఉన్నారా? అరవై ఏళ్ళ క్రితము రెండు వేల పింఛను ఉన్నదా?
లేదు.
అరవై ఏళ్ళ క్రితము రైతు బంధు ఉన్నదా? చెప్పు జరా మరి.
వా వాటర్ ఉన్నాయా ఫస్ట్?
అరవై ఏళ్ళ క్రితం నీళ్లు ఉన్నాయా అసలు? అరవై ఏళ్ళ క్రితం మరి ఇదే కరెంటు ఉన్నదా ఇంటింటికి? మా నా చిన్నప్పుడు కూడా గ్యాస్ నూనె బుడ్డీలు ఉండేనే. ఇక రాత్రి వస్తుందంటేనే నాలుగైదు గంటలకు ఆ గ్యాస్ నూనె బుడ్డి నింపుకునేది. నింపుకొని ఈ మన పాత బట్టలు ఉంటాయి కదా, అవి చింపి వాటికి ఉమ్ము పెట్టి ఇట్లా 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 మలిసి ఆ ఒక సారా బుడ్డీలు ఉండేది కదా, ఇంత ఇంత క్వార్టర్ సీసాలు, ఆ క్వార్టర్ ఎవడన్నా తాగి పడేసి ఉంటే అది ఎంకులాడి కచ్చుకొని దాంట్లో అప్పుడు ఎంత లీటర్ గ్యాస్ నూనె ఒక్కలకు ఒక్కలకు లీటర్ గ్యాస్ నూనె, ఆ లీటర్ గ్యాస్ నూనె నెల వరకు వాడుకోవాలి మళ్ళీ.
ఒత్తి ఒత్తి
ఇక ఆ క్వార్టర్ సీసాలో ఇది నింపుకొని దానికి బత్తి పెట్టి ఇక అగ్గిపుల్లో, లేకపోతే ఇక మనకు ఏం పొయ్యిలు అప్పుడు మర్చిపోయలేనే, మర్చిపోయిలు ఆ పట్టణం తుమ్మ చెట్లు ఈ చెట్లు నరకచ్చుకొని పెట్టుకునేది. ఆ దాన్ని ఇక ఏడు అవుతుంది అనగా ముట్టించేది, తొందరగా ముట్టి అయిపోయేది, ఎందుకంటే అది అర్ధరాత్రి దాకా వెలగాలి మళ్ళా.
పొగ.
ఆ పొగ అంతా బట్టి రూమ్ అంతా చిమ్మన చీకటి, ఎక్కడి బతుకులే మన ఈ ఆ దక్షిణాఫ్రికా కూడా అన్నా ఇక వాని బతుకులు గిట్టనే ఉంటాయి.
మొత్తం తెల్లారి వరకు ఈ పొగ అంతా రూమ్ అంతా ఇట్లా పరిచేది, బాగా అనిపించేది బతుకులు చూస్తే.
కేసీఆర్ రాకముందు కూడా కరెంట్ అంటే ఇంత కాదు.
అంతేందుకు ఈ టీడీపీ ప్రభుత్వ హయాంలో కూడా అవి చూసినాం,
ఉదయం ఆరు గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటలకు వచ్చేసారు.
టీడీపీ హయాంలో కూడా ఇవి చూసినాం. పొద్దున తీసేస్తారు, ఆరు గంటలకు ఏడు గంటలకు కరెంటు తీసేస్తే ఇక వన్ దయ వన్ దయ ఉండే.
మళ్ళీ రాత్రే
కాబట్టి అరవై ఏండ్ల కింద ఉన్న గోస ఇప్పుడు లేదు కదా. కాబట్టి సహజంగా ఒక్కొక్క రాష్ట్రం అంతెందుకే revanth reddy గారు, ఇప్పుడు మీ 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 కాంగ్రెసు కర్ణాటకలో పాలిస్తాను, కర్ణాటక దగ్గరికి పోయి తీయ లెక్కలు తెలుస్తుంది. కర్ణాటక గత పది అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఎన్ని అప్పులు చేసింది, ఇప్పుడు ఎంత అప్పు చేసింది, దాన్ని కేసీఆర్ అప్పులతోటి సరిపోవచ్చాను. అది కూడా కాదనుకుంటే పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు, అదేవిధంగా గత రా ఇప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల అప్పులను కూడా చూడండి తెలుస్తుంది.
డెవలప్ కూడా చూడాలి.
వాళ్ళ డెవలప్మెంట్ మన డెవలప్మెంట్, వాళ్ళ అప్పులు మన అప్పులు చూడు, దాంతో మనకు అర్థమైపోతుంది. ఆ అప్పుల కిస్తీ లేక మేము ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఒకటి పాయింట్ యాభై మూడు లక్షల కోట్లు కట్టాం. సిగ్గుపోతే అని చెప్తే చెవుల పూలు పెడుతున్నావు, పూలు అప్పులకేనాట ఇన్ని లక్షన్నర కోట్లు అప్పుల కోసం అప్పులు తెచ్చి కట్టిన గనుడే చెప్తే సిగ్గుపోతుంది.
ఇంకో ఐదు లక్షలే బా ఆ లెక్క చూడు, ఇంకో ఐదు లక్షలే బాకీ ఉన్నాడు.
అప్పుల కోసం అప్పులు తెస్తారు ఎవడన్నా? అప్పుల కోసం ఎవడన్నా అప్పులు తెస్తాడా? సిగ్గుపోదు. అప్పుల కోసం అప్పులు తెస్తాడు ఎవడన్నా? అప్పుల మీద అప్పులు చేసి కొప్పులు పెడతాడు ఎవడన్నా? రాష్ట్రాన్ని దివాలా తీయించి ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు సీఎం revanth reddy. ఒక పని చేసి సీఎం revanth reddy గారు, నీ వల్ల కాకపోతే దిగిపో, నీ వల్ల కాకపోతే దిగిపో. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, ఇదే ఎనిమిది లక్షల కోట్ల అప్పు తీసుకపోయి కేసీఆర్ చేతిలో పెట్టి, అయ్యా నా వల్ల అయితే లేదు, ఈ అప్పు ఎట్లా కడతావో, ఈ సంక్షేమ పథకాలు ఎట్లిస్తావో, ఈ నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎట్లిస్తావో చేసి చూపించాలి. మరి ఆయన చేతిలో పెట్టు. నువ్వే అంటున్నావు ప్రతిసారి ఏమంటున్నావు, సలహాలు ఊర్రి సలహాలు ఊర్రి అంటాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులను సలహాలు అడుగుతున్నాడు అంటేనే ఆయన వల్ల అయితే లేదని అర్థం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష సలహాలు అడుగుతాడే? ఎంత దివానగాడు కూడా అడగడు. కానీ ఈయన ప్రతిసారి పదిహేను నెలల కాంచెలు సలహాలు ఇవ్వండి సలహా అంటే, మరి నీ పార్టీలో నువ్వెన్ను, నీ ఎమ్మెల్యేల్లో నీ మంత్రుల్లో నీ సలహాదారునికి విజ్ఞానం లేదా, జ్ఞానం లేదా, సంపద సృష్టించే శక్తి లేదా, అప్పులు కట్టే శక్తి లేదా? ఎందుకు మరి అసొంటప్పుడుగా మీరుండి దిగిపోర్రి. అట్లా అనుకుంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయనకు కూడా అనుభవం లేదు.
పైగా కొత్త రాష్ట్రం, పసిబిడ్డ లాంటిది, ఎట్లా పాలు పట్టాలో ఎట్లా నిద్రపుచ్చాలో తెలియదు కేసీఆర్ కూడా. కానీ ఒడుపుగా మరి నిద్రపుచ్చిండు, ఒడుపుగా పాలు పట్టినట్టు చేసిండు ఈ రాష్ట్రానికి. గది తెలివి. ఊకే అప్పుల ముందటేసుకొస్తాడు, ఊకే గోసల ముందటేసుకొస్తాడు. ఎవడైనా చూస్తే మొత్తం బుచ్చ బుచ్చపు రాష్ట్రమా ఇది, మొత్తం బుచ్చగానిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో అని అడిగి ఎత్తాడు. బాధ అనిపిస్తుంది నా మాటలు చూస్తే, మనం సిగ్గుపోతుంది. పోకుండా పోకుండా ఎవడన్నా revanth reddy ఈ గోసలు కనుక చెప్తే ఎవడన్నా తెల్లోడు వస్తే పోకుండా పోకుండా యాభై రూపాయలు చేతిలో పెట్టిపోతాడు. ఆత్మ చాలా బాధల్లో ఉన్నట్టున్నావు అంటే, లేదురా నేను ముఖ్యమంత్రిని రా అంటే, మరి ఇప్పటిదాకా బాధలే చెప్పినావు కదా. లేదురా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని రా అంటే, మరి ఇప్పటిదాకా బాధలు చెప్తే కదా నీ నేనేంటిదో అనుకొని నేను నీకు డబ్బులు చేతిలో పెట్టి తిని అంటాడు.